REVANTHREDDY అంటున్నాడు యుద్ధ ప్రాతిపదికన చేస్తాము అంటున్నాడు, ఇంకో పక్క డిసెంబర్ 9 అంటున్నాడు. అయితే మీరు చూడండి, సీఎం గారు ఒక పర్టికులర్ ఒక 100% ఒక క్లారిటీతో ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నారు అని చెప్పంటే, నెక్స్ట్ డిసెంబర్ 9 కల్లా రిక్రూట్మెంట్లు అయిపోవాలి, నెక్స్ట్ డిసెంబర్ 9కి ఇవి ఇస్తాం, నెక్స్ట్ డిసెంబర్ 9 అవి ఇస్తాం. ఈ డిసెంబర్ భజన ఏంది REVANTHREDDY? డిసెంబర్ 9న సోనియా గాంధీ గారి బర్త్డే ఉందని చెప్పని, ఈ సోనియా గాంధీ గారు తెలంగాణ అనౌన్స్ చేసిన డేట్ కూడా అదే అని చెప్పని, నీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఈ నిరుద్యోగుల భవిష్యత్తుని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ నాయకులైనటువంటి సోనియా గాంధీ కాళ్ళ కాడ తాకట్టు పెడదాం అనుకుంటున్నావా నువ్వు? సిగ్గు అనిపించట్లేదా? ఇంకా డేట్లు దొరుకుతలేవా? మొత్తం అకాడమిక్ క్యాలెండర్ లో జాబ్ క్యాలెండర్ అని చెప్పంటున్నావు, డిసెంబర్ చుట్టే నువ్వు తిరుగుతుంది నీకు అతంతా.
అబ్రహం గారు, ఇదంతా బాగానే ఉంది.
అంటే అడిగే వాడు ఎవరు లేకుండా
రైట్, మీ బాధ ఆవేదన అన్నీ అర్థమవుతున్నాయి. అండ్ మీరు అన్నట్టే ఆల్రెడీ హాల్ టికెట్ డౌన్లోడ్ అయిపోయి ఇంకా 2 డేసే టైం ఉంది.
మేడం ఆవే
ఏం చేయదలుచుకున్నారు అనేది?
టెట్ RESULTS వచ్చిన తర్వాత ఎంత ఉందో అడగండి ఒకసారి. కనీస అవగాహన లేకుండా ఈ ఎవరో చెల్లని పైసలు వచ్చి మాట్లాడుతూ ఉంటారు, ఈ చనగాని దయాకర్ లేకపోతే ఆ మానవతరాయి, వీళ్ళందరూ. కనీసం ఈయనకైతే ఐడియా ఉంటుండే కదా, ఎవరు మన కోదండరామ్ గారికి. వాళ్ళు అప్పుడు దాటేసుకొని మోహన్ చాటేసి, అదే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, ఎప్పుడైతే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన గేట్ల కాడ వచ్చి గోషామహల్ గేట్ దగ్గర వచ్చి గంటలు గంటలు నిలబడిపోయింది. ఇప్పుడు ఎటుపోయింది ఆ మొహం? తీన్మార్ మల్లన్న అప్పుడు సీఎం కి ఫోన్ చేస్తా, ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తా అని ఇప్పుడు ఆడవాడుకున్నాడు, పాష్కల్ లాగి ఏమైనా పడుకున్నాడా తీన్మార్ మల్లన్న అని అడుగుతున్నాం. ఇక్కడ వీళ్ళందరూ మొహం చాటేసేసి కనీసం ముందుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టలేని ధైర్యం లేని సీఎం ప్రెస్ మీట్ ఇప్పటిదాకా ప్రెస్ మీట్ పెట్టలేదు సీఎం ఒకటి కూడా. ఆయన ఏదో పబ్లిక్ మీటింగ్ లలో 4 అనౌన్స్మెంట్లు వేసుకుంటూ పోతున్నాడు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఏ మైక్ల ముగ్గటికి రాగానే చిన్న పొరగాళ్ళు మాట్లాడా. సీఎం అంటే ఒక అధికార ప్రతినిధి, ఈ మొత్తం రాష్ట్రానికి అధికార ప్రతినిధి. నోటికి వచ్చింది మాట్లాడతా అంటే ఎట్లా? ఏ దొంగ నా కొడుకులని, సన్నాసులని ఇట్లాంటి ఆ మాటలు మాట్లాడతా అంటే నువ్వు ఏది మాట్లాడినా ఒక అధికార ప్రతినిధి ఆన్ రికార్డు ఉంటుంది. ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు మొత్తం సమాజానికి? ఇప్పుడు ఈ నంగనాచి ప్రేమలు స్కూల్లో మీరు చూపిస్తా అనుకుంటే మేడం, ఇప్పుడు ఈడ వచ్చి మాట్లాడే కాంగ్రెస్ నాయకులు చాలా మంది తెలియదు, ఎన్ని గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయన్న విషయం కూడా తెలియదు. అండ్ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎన్ని మూతపడడానికి రెడీగా ఉన్నాయో తెలియదు. ఒకవేళ మూతపడేటి తెరవాలనుకున్నా ఎప్పుడు తెరవాలి? ఈయన నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్ చేసుకునేసరికి జనవరి ఫిబ్రవరి దాటుతుంది మేడం. అప్పటిదాకా వీవీలను పెట్టాడట, వీళ్ళని రిక్రూట్ చేయడట. అంటే అటు బీవీలను పెట్టకుండా ఇటు మమ్మల్ని తీసుకోకుండా 23,000 పోస్టులు, 20,000కు పైగా ఖాళీలు ఉంటే కూడా అవి నింపకుండా ఏం చేద్దాం అనుకుంటున్నావు గవర్నమెంట్ విద్యా వ్యవస్థ నువ్వు? ఇప్పటిదాకా విద్యా కమిటీలు ఉండయి, అసలు ఆ స్కూల్ ఎటు పోతున్నాయో తెలియదు. ప్రైవేట్ స్కూల్కి మాత్రం పట్టం కడతారు, డబుల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ లలో స్కూల్ నడిపిస్తున్నారు మేడం. సిగ్గు అనిపిస్తలేదా? ఈయన ఎడ్యుకేషన్ మినిస్టరే కదా ఇప్పుడు సీఎం, సిగ్గుపడు REVANTHREDDY. కనీసం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి మొన్న గురుకుల్ కాలేజ్ లో మ్యామ్ బీరు బాటిల్ దొరికినాయంటే ఇప్పటిదాకా దాని మీద స్పందన లేదు. ఈయన పబ్లిక్ మీటింగ్లలో బిజీ అయిపోయాడు. ఈ నంగనాచి ప్రేమలు చూపిస్తూ మేడం, ఈ నంగనాచి ప్రేమలు చూపిస్తూ మమ్మల్ని దాటేస్తూ మెడ మీద దాకా తీసుకొచ్చిన తర్వాత అయిపోయింది హాల్ టికెట్లు రిలీజ్ చేయమని. అంటే ఇప్పటిదాకా హాల్ టికెట్లు బలవంతంగా ఎందుకు రిలీజ్ చేస్తున్నావు నువ్వు? బలవంతంగా హాల్ టికెట్లు రిలీజ్ చేసే ఉద్దేశం ఏంటి? అండ్ ఇంకోటి మేడం, ఈయన ఇన్ని ప్రేమలు చూపిస్తున్నాడు కదా, ఇంక చాలా మంది ఇది లేవనెత్తారు. ఏది 2008 DSC madam, 2008 DSC లో 30-70 ఇష్యూలో, 30% 70% ఇష్యూలో కోర్టు కేసుకు వెళ్ళిన తర్వాత రీసెంట్ గా 1500 మందికి కోర్టు జాబ్లు ఇచ్చేయమని చెప్పని కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మొట్టికాయలు ఇచ్చింది, ఆయన పట్టించుకోలే. ఈయన వచ్చిన తర్వాత రేవంత్ గవర్నమెంట్ కూడా మొట్టికాయలు ఇచ్చింది, అయినా ఇంకా పట్టించుకుంటాడు దాన్ని. నీకు ఇంత ప్రేమ ఉంటే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థుల మీద ఆ 1500 మందికి పోస్టింగ్లు ఎందుకు ఇస్తలేవు? ఇంకా ముందుగా అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చిన తర్వాత ఆ మొహం మాకు చూపి REVANTHREDDY, అప్పుడు మాట్లాడతాం నీతోటి. ధైర్యం ఉంటే మాతో చర్చకు రా, డైరెక్ట్ రా. ఈ చెంచాగాళ్ళు ఎందుకు పంపిస్తున్నావు మధ్య? కనీస అవగాహన లేదు మనకి. టెట్ అంటే తెలియదు ఒక్కొక్కరికి. ఇవాళ మేడం ఎవరు సీతక్క గారంట టెట్ అంటే ఏంటిదని అడుగుతుంది కాల్ చేస్తా ఉంటే. అంటే ఈ మాత్రం అవగాహన ఉండి మీరు ఇట్లాంటి అడ్మినిస్ట్రేషన్ చేస్తుంటే మీ అడ్మినిస్ట్రేషన్ మీద నమ్మకం లేకుండానే అసలు ఏం జరుగుతుంది అన్న ఉద్దేశంతో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నాం, ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పని చూద్దాం అనుకుని హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటాం. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేయడం అనేది అదొక మెజర్మెంటా, అదొక పోలా? ఏ విషయం చెప్పాలనుకుంటున్నారు? దాటేసే ధోరణ. ఈ దొంగచాటు దెబ్బలు ఎందుకు మాకు? ఇప్పుడు ఇంకోటి చేద్దాం అనుకుంటున్నారు. DSC ఎగ్జామ్స్ స్టార్ట్ కాగానే బలవంతంగా ఇప్పుడు ఈ బలవంతపు ఎగ్జామ్స్ మాతో రాపిస్తున్నారు. పోలీస్ పహారా పెట్టి 2 రోజులు దగ్గర దాకా తీసుకొచ్చి ఇట్లాంటి బలవంతపు ఎగ్జామ్స్ ఎందుకు రాపియాలి? అండ్ బలవంతంగా ఈ DSC ఎగ్జామ్స్ రాయంగానే వీళ్ళు GROUP 2 గురించి ఒక అనౌన్స్మెంట్ ఇస్తారు, దాన్ని పోస్ట్ పోన్ చేస్తామని ఇస్తారు. యాక్చువల్లీ GROUP 2 కావాల్సింది పోస్టులు పెంచాలని మేడం. ఈ గవర్నమెంట్లు మొత్తం దెబ్బతీస్తున్నాయి, గవర్నమెంట్ వ్యవస్థలన్నింటి దెబ్బతీస్తున్నాయి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తీసుకొని. ఇప్పుడు రేవంత్ గారు నిన్న మొన్న ఒకటి అన్నారు, ఏమని? ఆర్ఎంపీ డాక్టర్ అవుట్ సోర్సింగ్ లో వచ్చి GROUP 2 ఎంప్లాయీని రిక్రూట్ చేసుకుంటున్నాడు అని చెప్పారు. మరి అవకాశం నువ్వు ఎందుకు ఇస్తున్నావు? ఆర్ఎంపీ డాక్టర్ ప్లేస్ లో రెగ్యులర్ ఎంప్లాయీస్ తీసుకో కదా, టాలెంట్ ఉన్నోని తీసుకో కదా, నీ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఇంకా మెరుగుంటది కదా. ఆ తలకాయలు పనిచేస్తారు. అంటే డబ్బులు సేవ్ చేసుకోవడానికి అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకోవాలి. అవుట్ సోర్సింగ్ కూడా హాఫ్ శాలరీకి వస్తాడు, ఓకేనా? అండ్ వివిలో హాఫ్ శాలరీ 9,000 10,000 వస్తారు, అవునా? ఇంకోటి మేడం, ఏకోపాధ్యాయ పాఠశాల స్కూల్ విషయానికి వస్తే ఏకోపాధ్యాయ అంటే ఒకటే టీచర్ ఉంటాడు.
అవును.
ఆ ఒక్క టీచర్కి మేడం జ్వరం వచ్చో కడుపు నొప్పి వచ్చో మోషన్స్ పెట్టో వాడు బంద్ అయితే స్కూల్ బందే కదా. ఆ పిల్లలకి చదివేవాడు చెప్పాలి. ఏ కాంగ్రెస్ నాయకుడు పోతాడు, ఏ సీఎం పోతాడు, ఏ భట్టి విక్రమార్క పోతాడు. విద్యా వ్యవస్థ గురించి కనీస అవగాహన లేని వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుని ఎక్కడి నుంచి దాపరించారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. కానీ కాంగ్రెస్ ఒకటే కాదు, బీఆర్ఎస్ కూడా అంతే. ఇవి ఏముంది మేడం, కండువాలు మారుతున్నాయి, మనుషులు వాళ్ళే ఉంటారు, కండువాలు మాత్రమే మారుతున్నాయి.
రైట్. అవును.
ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకి ఒక్క నా కొడుకు కూడా సిగ్గులేదు. ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో నిన్న మొన్నటి దాకా ఉన్నోళ్ళు ఇవాళ కాంగ్రెస్ కు పోయారు. మనం ఏమని అడుగుతాం మేడం, ఎవరిని అడుగుతాం? ఒక్కొక్కరికి కాల్ చేస్తే రెస్పాన్స్ లేదు, ఏం లేదు. లాస్ట్ టైం విద్యాశాఖ మంత్రి ఎవరు, మన సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు. ఇవాళ ఇంత పెద్ద గొడవ నడుస్తుంటే ఇన్ని రోజుల నుంచి కనీసం బాధ్యత తీసుకొని ఆమె ఒక ప్రెస్ మీట్ పెట్టో, ఒక అనౌన్స్మెంట్ ఇచ్చో, కనీసం ప్రశ్నించో ఏదైనా చేయాలి కదా. ఇవాళ ప్రోటోకాల్ గురించి లొల్లి పెట్టుకుంటుంది మేడం ఇవాళ. అంటే ఇంత స్వార్థపూరిత రాజకీయాలు, ఇంత తెలివి తక్కువ రాజకీయాలు ఎట్లా చేయబుద్ధి అవుతుంది రాజకీయ నాయకులకి? సిగ్గు అనిపిస్తలేదా? ఒక్కొక్కడి కడుపుకి అన్నం తింటురా, గడ్డి తింటురా, పైసలు తింటురా, ఓట్లు తింటురా మీరు? స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయని చెప్పని REVANTHREDDY ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టిండు. ఊర్లోని వాళ్ళు చదువు సంధ్యలు చక్కగా ఉన్నోళ్ళు కాదు, కొంచెం అటో ఇటో చెప్తే పెన్షన్ల పేరు, ఆ ఫ్రీ బస్ పేరు చెప్తే వాళ్ళు కన్విన్స్ అవుతారు అన్న ఉద్దేశంతో వాళ్ళకి అది చెప్పి, ఇంకోటి నిరుద్యోగుల సమస్యని ఎట్లా కన్వే చేస్తున్నాడు ఈయన అని చెప్పంటే, వాళ్ళకి ఆల్రెడీ 2 ఏళ్ళు అవుతుంది నోటిఫికేషన్ ఇచ్చి చదవలేక వాళ్ళు ఇట్లాంటి దేశాలు వేస్తున్నారు అంటాడు. అంటే 2 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ వచ్చిందా? ఎట్లాంటి అబద్ధాలు చెప్పాలనుకుంటున్నాను?
అంటే మైక్ ముంగటికి వస్తే ఇష్టం వచ్చింది మాట్లాడితే పోయిన కేసీఆర్ గట్లే ఉండే, ఆ కేసీఆర్ గట్లుంది కాబట్టి ఆయన నడ్డిర కొడితే ఫామ్ హౌస్ లో కూర్చున్నాడు. ఇప్పుడు ప్రతిపక్షం ప్రతిపక్షం అంటే ఎక్కడ ప్రతిపక్షం? నడ్డిర కొడితే ఫామ్ హౌస్ లో కూర్చున్నాడు. ఇప్పుడు నిన్ను గద్దెనెక్కించినాం. ఇంకో ప్రశ్న అడుగుతున్నారు వీళ్ళు, ఏమని కేటీఆర్ గానీ హరీష్ రావు గానీ లేకపోతే కేసీఆర్ గానీ వచ్చి దీక్ష చేయాలి అని చెప్పని. ఎట్లా చేస్తారు మేడం? వాళ్ళకి చేతనైతలేదని చెప్పని, ఎవరికి వాళ్ళ వల్ల అడ్మినిస్ట్రేషన్ అయితలేదని చెప్పని వాళ్ళని దించి మిమ్మల్ని గద్దెనెక్కించినాం. సింపుల్ చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఆయన భాషలనే అర్థమయ్యేటట్టు చెప్తాను నేను. ఒక కొల్లాగా ఉంటది మంచిది, ఎద్దు వ్యవసాయం చేసే రైతుకి. ఆ కొల్లాగా అటో ఇటో సరిగా కొంచెం పనిచేసేదే గానీ మెడల కొంచెం బరువు కడితే, ఒక తుంట కడితే కరెక్టే పనిచేస్తుంది బాధ్యతగా అని చెప్పని. ఇప్పుడు నీకో తుంట, గవర్నమెంట్ అధికారం అనే ఒక తుంట కట్టినాం, నువ్వే చక్కగా పని చేస్తలేవు, నువ్వే చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేస్తలేవు, నువ్వే ఏం చేయాలో అర్థమైతలేదు. అట్లాంటిది తలుగు తెంపుకున్న బర్రెలు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ అడ్మినిస్ట్రేషన్ మాట్లాడతారంటే మేము ఎట్లా నమ్ముతాం? ఏ రోజు గవర్నమెంట్ విద్యా వ్యవస్థ గురించి వాళ్ళు పట్టించుకోలే, వీళ్ళు పట్టించుకోవాలి. రోజుకి సంవత్సరానికి 1000కి పైగా స్కూళ్ళు మూతపడుతున్నాయి. ఈ సంవత్సరం కూడా మేడం 1600 స్కూళ్ళకి పైగా మూతపడడానికి రెడీగా ఉన్నాయి. దానికి సెంట్రల్ కేంద్ర విద్యాశాఖనే రిపోర్ట్ పంపించింది. అది కళ్ళు తెరుచుకొని చూడమని. వీళ్ళ ఉద్యమం నిజాయితీ కాదు అంటే
కరెక్ట్ అభిరామ్ గారు, నేను ఇందాక అన్నట్టు మీ విషయం నాకు అర్థమవుతుంది. నేను కూడా రోజు అదే చెప్తున్నాను, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ నిరుద్యోగుల తలరాతలు మాత్రం మారట్లేదు అని మనం అది మాట్లాడుకుంటున్నాను.
ఎగ్జాక్ట్లీ మ్యామ్, ఎగ్జాక్ట్లీ. కండువాలు మారుతున్నాయి అంతే, మనుషులు వాళ్ళే ఉన్నారు.
కండువాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, నిరుద్యోగులు మాత్రం అట్లే ఉంటున్నారు, ప్రజల సమస్యలు మాత్రం అట్లే ఉంటున్నాయి. రైట్, అవుతుంది.
మేడం వీళ్ళు ప్రతిపక్షం అధికార పక్షం అంటే ఎక్స్క్యూజ్ మీ మేడం, ఎక్స్క్యూజ్ మేడం, ప్రతిపక్షము అని చెప్పంటే నిరుద్యోగులు ప్రతిపక్షం అయ్యారు వీళ్ళకి, ఆ ప్రజలు ప్రతిపక్షం అయ్యారు, వీళ్ళందరూ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వీళ్ళే అధికార పక్షం అయిపోయారు.
ఫైనల్గా మీరు ఏం చేయదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారని నాకు చెప్పండి. చెప్పండి. యా, అవును,
అది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ అందరు కలిసే ఉంటున్నారు మేడం.
కరెక్ట్. మీరు ఇప్పుడు ఫైనల్గా ఏం చేయదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు అనేది చెప్పండి, ఎందుకంటే స్టూడియోలో ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలి.
ఈ దొంగ ప్రేమలు నంగనాచి మాటలు చూపించడం కాదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, DSC కి టైం ఇవ్వాలి. లేదు టైం ఇవ్వదలుచుకోలేదా, నువ్వు ఆ ఏ నోటితోటైతే వాగ్దానం చేసినావో ఆ 23,000 పోస్టులు అయ్యు, 20,000కు పైగా పోస్టులు అయ్యు. లేదంటే నిన్న భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి 16,000 అంటే కనీసం ఆ 16,000 పోస్ట్ అయ్యి, లేకపోతే ఈ దొంగ మాటలు మాట్లాడి ఇట్లా ఎన్ని రోజులు తప్పించుకుందాం అనుకుంటున్నారు మీరు? లేదు బలవంతంగా మీరు పెడతారు ఒకవేళ ఎగ్జామ్, రైట్, మేము చూసుకుంటాం, ఏం కావాలో మేము చూసుకుంటాం. ఇప్పటి నుంచి ప్రతిరోజు గుర్తుంచుకోండి, ఊరూరికి వాడవాడకి నిరుద్యోగి అనేటోడు ఆడేదో యుద్ధం చేస్తాడు తీవ్రవాద అయితే అంటలేను, కానీ మీ ప్రతి విషయం అది బీఆర్ఎస్ కాంగ్రెస్ లేకపోతే ఇంకేదో కాదు, ప్రతి ఒక్కరి అన్ని చేష్టలు మీ అన్ని కూడా అర్థమయ్యేటట్టు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మా యుద్ధం ఎట్లా చూస్తారు అని చెప్పంటే ప్రతి ఒక్కరి దగ్గర నేను చెప్తున్నా, మీలాంటి ఛానల్ సపోర్ట్ తీసుకుంటాం. అవసరమైతే మేము నాలుగు యూట్యూబ్లు అందరికి ప్రతి ఒక్కరికి ఛానల్ ఓపెన్ చేయొచ్చు. ప్రతి ఊరూరికి మేము పోతాం. స్కూళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ పరిస్థితి ఏంది, ఆ సర్పంచ్లు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఎండగట్టుకుంటా కాంగ్రెస్ కి దిన దిన గండం తయారు చేయకపోతే మేము నిరుద్యోగులం కాదు, మేము చదువుకున్న వాళ్ళం కాదు. ఇన్ని రోజులు నోట్లోంచి మాట మాట్లాడకండి ఎందుకున్నామంటే ఈ దరిద్రంగా అనవసరంగా కేసులు పెడతాడు, ఎవడో వస్తాడు, ఏదో అవుతుంది అని చెప్పని ఆలోచించుకుంటున్నాం. ఇప్పుడు ఆ భయం లేదు, ఉద్యోగమే రానప్పుడు ఇంకెక్కడి కేసులు మేడం మాకు, చూసుకుంటాం మేము. మీ నిజాయితీ ఎంత నిజాయితీ ఉన్నారో మీరు అని చెప్పని మేము చూసుకుంటాం.
ఇవన్నీ ఇప్పుడు మేము క్లియర్ అడుగుతున్నాం మేడం, మీరు అనుకునే గవర్నమెంట్ స్కూళ్ళకి న్యాయం చెయ్యాలి అని చెప్పని అనుకుంటే ఏ రకంగా న్యాయం చేస్తున్నావు సీఎం? ముందుకు వచ్చి మాట్లాడు. ఒక విద్యాశాఖ మంత్రిలాగా మాట్లాడతావా, ఒక సీఎం లాగా మాట్లాడతావా, ఎట్లా మాట్లాడదాం అనుకుంటున్నావు? నీ ప్రాతిపదిక ఏంటి? DSC పోస్ట్ పోన్ చేయకపోవడానికి రీజన్ ఏంది? పోనీ 20,000కు పైగా పోస్టులు వేయకపోవడానికి రీజన్ ఏంది? ఈ రెండు విషయాలు క్లారిటీ కదా. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు జీవితం వేస్ట్ అవుతుంది అని చెప్పండి నంగనాచి ప్రేమలు ఎందుకు చూపిస్తున్నాం?
అసలు దాని మీద బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతలేరో అర్థమవుతలేదు.
2000 అదే మేడం ఈ భయం మేడం, ఏం చేయమంటారు ఇప్పుడు? DSC ఇంకోటి మేడం, ఒక DSC అభ్యర్థి అవ్వడం, ఒక డిఎడ్ బిఎడ్ చేయడం అనేది మా దరిద్రం మేడం, మా దరిద్రం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మాక్సిమం ఆఫ్ స్టూడెంట్స్ ఎట్లుంటారు అని చెప్పంటే ఏ జాబ్ కోసం ఆలోచించడు. ఒక నిజం చెప్పాలి అంటే ఇది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ ఫీల్ అవుతాం మేము ఈ టీచర్ జాబ్ కోసం అని చెప్పని. చాలా మంది గృహిణులు మేడం, అమ్మాయిలు, మీరు చూడండి రేషియో ఎవరిది ఎక్కువ ఉంటది ఇలా అని చెప్పంటే మాక్సిమం ఆఫ్ అమ్మాయిలది ఉంటది అండ్ గ్రామీణ ప్రాంతాల వాళ్ళది ఉంటది.
కరెక్ట్.
సో వీళ్ళు ఆ పరీక్షని, ఆ జాబ్ కోసం ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తారో మాకు తెలుసు. జీవితాల్ని పణంగా పెట్టి ప్రయత్నం చేస్తారు. అట్లాంటిది వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడాలంటే అందరికీ ఫ్రీడమ్ ఉండదు కదా మేడం. ఇప్పుడు వీళ్ళు అంటారు కాంగ్రెస్ నాయకులు, ఎంత కొంతమంది వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే అందరూ వచ్చి ధర్నాలు చేస్తే నువ్వేడ బతుకుతారు అయ్యా? ఇంకోటి అందరికి ఏడ ఫ్రీడమ్ ఉంటది? ఇంట్లోకి చెల్లనిస్తారా? వాళ్ళు చదువుకోవడమే గొప్ప అనుకుంటారు. ఇంకా దేశం మారిందని మీరు కలలు కంటున్నారు, దేశం ఏం మారలేదు, వాళ్ళకి ఇంకేం ఫ్రీడమ్ దొరకలే. అట్లాంటిది అర్ధరాత్రి 2 గంటలు 3 గంటల వరకు కూడా వచ్చి దిల్సుఖ్ నగర్ లో ప్రొటెస్ట్ చేయడం, అశోక్ నగర్ లో ప్రొటెస్ట్ చేయడం అమ్మాయిలు అని చెప్పంటే సిగ్గు అనిపిస్తలేదా మీకు? ఎందుకు అర్ధరాత్రి అమ్మాయిలు రోడ్డు మీద ఉంచాలి అని చెప్పండి, కనీస ఇంగిత జ్ఞానం లేదా?
అబ్రామ్ గారు, ఇప్పుడు కూడా బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. GROUP 2 అభ్యర్థుల మీద లాఠీ చార్జ్ చేశారు అండ్ అరెస్టులు కూడా చేస్తున్నారు అని.
అదే మేడం నేను చెప్తున్నా కదా, ఈ నియంత ధోరణి. ఇప్పుడు CM REVANTHREDDY ఏమనుకుంటున్నారు అని చెప్పంటే, సీఎం అవ్వడానికన్నా ముందు ప్రజాపాలన అన్నాడు, ఇదన్నాడు, అదన్నాడు, ఒక సాఫ్ట్ కార్నర్ గా మాట్లాడు. మాకు ముందే తెలుసు ఈ రేవంత్ రెడ్డి అయినా సీఎం అయినా ఒకటే స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు కదా మేడం, చంద్రబాబు స్కూల్ నుంచి వీళ్ళంతా కదా. టీడీపీ నుంచి ఇప్పుడు అడ్డ మీద కూలీలని మాట్లాడు. ఏ అడ్డ మీద కూలి REVANTHREDDY? నువ్వు టీడీపీ అనే అడ్డ మీదకి వెళ్ళి కాంగ్రెస్ అనే అడ్డ మీదకి వచ్చిన గుంపు మేస్త్రి నువ్వు, పక్కా చెప్తున్నా నేను. నువ్వు అడ్డ మీద కూలీలు అంటావా? బీరు బిర్యానీల కోసం వచ్చిన మనుషులు వీళ్ళు అని చెప్పి నిరుద్యోగులు అంటావా? సిగ్గనిపించలే? కడుపుకి అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు. రోజు ఒక 5 ఏళ్ళు లోపలికి పోయేటప్పుడు REVANTHREDDY అన్నం తింటున్నావు, పెండ తింటున్నావు, మాటలే మాట్లాడుతున్నావు నువ్వు. అవి ఇవాళ మాకు మాటలు రావని అనుకున్నావు, ఇవాళ నోరిప్పుతున్నాం మేము. డిక్షనరీలు మీ దగ్గర ఉన్నాయా? బూతుల డిక్షనరీ మా దగ్గరకు ఉంటాయి మాట్లాడాలనుకుంటే. ఖబర్దార్ అని చెప్తున్నా, ఏ కాంగ్రెస్ నాయకుడే గానీ ఏ బీఆర్ఎస్ నాయకుడే గానీ ఎవడైనా గానీ అధికారంలో ఉండి ఒక అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నా మైక్ ముంగటికి వచ్చి అనిపించినప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ, మీరేం దేవుళ్ళు కాదు, మీరికే ఊడిపడ్డోళ్ళు. ఈ ప్రొటెస్ట్ల విషయంలో అమ్మాయిలు అర్ధరాత్రి వచ్చి ఉంటున్నారు అని చెప్పంటే కనికరం అనిపిస్తలేదా వీళ్ళకి కొంచెం కూడా? వాళ్ళను కూడా ఎవరో ప్రొవోక్ చేస్తే ఎవరో రెచ్చగొడుతూ వచ్చిరని చెప్పి అంటారా వీళ్ళకు? అట్లాంటి ఆడపడుచులు వాని ఇళ్లలో లేరు, ఇట్లాంటి కాంగ్రెస్ నాయకులు ఇళ్లలో లేరా? ఎంత దారుణంగా మాట్లాడగలుగుతున్నారు వాళ్ళకి. ఏ ఎలక్షన్ల అప్పుడు నువ్వు వేలకు వేలు ఇస్తే కూడా లేడీస్ వచ్చి చదువుకున్న అమ్మాయిలు వచ్చి ఎక్కడైనా కనీసం ట్రై చేస్తారు. ఎలక్షన్ల క్యాంపెయినింగ్ ఎప్పుడైనా లేడీస్ అమ్మాయిలు చదువుకున్న అమ్మాయిలు కనిపిస్తారా?
అంటే ఇవాళ నువ్వు ఎవరిని రెచ్చగొట్టాలనుకుంటున్నావు, ఎవరిని అవహేళన చేయాలనుకుంటున్నావు నువ్వు? నీ డిసెంబర్ రాజకీయం మొత్తము మేము అర్థమయ్యేటట్టు చేస్తాం రేవంత్ రెడ్డి. నీ డిసెంబర్ కోసం నీ జాబ్ క్యాలెండర్ మొత్తం డిసెంబర్ చుట్టే ఎందుకు దొరుకుతుంది? మొత్తం సంవత్సరంలో వేరే డేట్లు దొరుకుతలేవా అని అడుగుతున్నా. నీ సీఎం కుర్చీ ఎవడో ఊడవిక్కుంటాడని చెప్పని, నీ కాంగ్రెస్ పార్టీలో ఎవడో నీ సీఎం కుర్చీకి ఎసరు పెట్టిండని చెప్పని నువ్వు ఇయ్యాల మాటి మాటికి పోయి ఢిల్లీలో వాళ్ళ కాళ్ళు పట్టుకుంటా, వాళ్ళ మోచేతి నీళ్లు తాగుకుంటా నువ్వు సీఎం కుర్చీ కోసం పాకులాడుతున్నావు అని చెప్పంటే, ఆ సీఎం కుర్చీ కాపాడుకోవడానికి మా నిరుద్యోగుల భవిష్యత్తును తాకట్టు పెడుతున్నావు అంటే, తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నావు అంటే ఎందుకు నువ్వు బతికి ఒక తెలంగాణ వాదిగా?
రైట్.
మేడం, ఒకసారి ఎన్టీఆర్ అట్లుంటోడే, ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ అట్లుంటోడే తెలుగు ప్రజల ఆత్మాభిమానం ఢిల్లీ దగ్గర తాకట్టు పడొద్దు అని చెప్పని కొత్త పార్టీ పెట్టినోడు. అట్లాంటి ఆదర్శం, అట్లాంటి పార్టీ నుంచి వచ్చిన నువ్వు ఇవాళ పోయి ఒక దగ్గర తాకట్టు పెడుతున్న మా ఆత్మగౌరవాన్ని అంటే చచ్చిపో నువ్వు. ఒక సీఎం లాగా బ్రతకకు అంటున్నా. ఒక రాజకీయ నాయకులాగా నువ్వు చచ్చిపోయినావు ఆల్రెడీ.
సరే సరే. ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకొని వాళ్ళు చర్చలకు పిలిచి మన డిమాండ్లు నెరవేర్చేస్తే ఓకే, కానీ మనం లిమిట్స్ దాటి మనం మాట్లాడే దాని మీద కరెక్ట్ కాదు అనేది.
సారీ మేడం, లిమిట్స్ దాటినా అని అనుకోవద్దు, లిమిట్స్ దాటినా అని అనుకోవద్దు.
రైట్.
మా ఆక్రోశం మేడం, మా ఇప్పుడు మాతో పాటు ఉన్న తోబుట్టులు, ఆడపడుచులు వీళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేస్తుంటే తప్పుదోవ పట్టించే మాటలు మాట్లాడి టిఆర్ఎస్ వాళ్ళు చేస్తారు, టిఆర్ఎస్ వాళ్ళు చేస్తారు అంటే టిఆర్ఎస్ వాళ్ళు మీరు అందరూ ఒకటే గ్రూప్ కదా, అందరూ ఒకటే గుంపు, మీరు అందరూ నీ మీద వాడు వాడి మీద.
అంటే ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్నప్పుడు మనం మాట్లాడాలి. రైట్. నేను చెప్తున్నాను కదా, పర్సనల్గా నేను మీ ఆవేదన మీ బాధ నాకు అర్థమైంది. బట్ కానీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. రైట్.
మేడం ఒక సామెత ఉంది తెలంగాణలో, ఒక్క నిమిషం మేడం, తెలంగాణలో ఒక సామెత ఉంది ఏంటి అని చెప్పంటే, ఇంటికి చుట్టం వస్తేనట మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి లొల్లి పెట్టుకున్నారంట. అప్పుడు ఏమైతుంది, ఈ మొగుడు పిల్లలు లొల్లి చూసేసి ఆ వచ్చిన చుట్టము ఏం చేయకుండా సపరేట్ పోతారు.
వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇప్పుడు మా నిరుద్యోగుల పరిస్థితి అట్లా అయిపోయింది.
రైట్.
అంటే వీళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్, కాంగ్రెస్ వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు.
సరే అభిరామ్ గారు, ఇంకా స్టూడియోలో చాలామంది మీలాంటి నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరితో కూడా నేను మాట్లాడించాలి కాబట్టి ప్లీజ్ దయచేసి అభిరామ్ గారు.
Thank you madam, thank you madam.
right, thank you అండి, thank you call చేసినందుకు.
ఒక్క పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నాను బ్రదర్కి.
రైట్, చెప్పండి.
అతని ఆవేదన చాలా నిజమైనది. మేమంతా ఎలా ఆవేదన పడుతున్నామో ఆ బ్రదర్ మాటలు కూడా మీరు విన్నారు.